జై దుర్గా, జై దుర్గా, జై దుర్గా, జై amaravati, జై amaravati, జై amaravati, జై దుర్గా, జై దుర్గా.
జై amaravati, జై జై దుర్గా. ఈరోజు అమ్మవారికి మేము చీరాసారితో బయలుదేరామండి. ఎందుకనంటే 5 సంవత్సరాల నుంచి ఈ ఆంధ్రప్రదేశ్ లో ఒక దుష్ట పరిపాలన సాగిందండి. ఈ దుష్ట పరిపాలన వల్ల మూడు రాజధానులైన amaravati రైతుల్ని, భూములు ఇచ్చిన రైతుల్ని ఎంతో ఇబ్బందులు పెట్టి రాక్షస క్రీడలు ఆడారండి. మేము ఈ రాక్షస ప్రభుత్వం తట్టుకోలేక అమ్మవారికి మా మరో చెప్పుకుందామని బయలుదేరితే ఈ రాజధానిలో రైతులు మహిళల మీద దమనకాండ చేసి కొట్టి రక్తాలు చిందించి కేసులు పెట్టారండి. అప్పటి నుంచి మేము అమ్మవారిది ఒకటే అనుకున్నామండి. ఈ రాక్షస ప్రభుత్వం పోయిన రోజు, దిగిపోయిన రోజు, ఈ amaravatiకి మంచి రోజులు వచ్చిన రోజు, రాష్ట్రానికి మంచి రోజు వచ్చిన రోజు మళ్ళీ ఆ ఇంద్రకీలాద్రి కాలినడకతో పొంగళ్ళు చేసుకొని చిరాసారాలతో బయలుదేరదామని, రాష్ట్రం అంతా అభివృద్ధి చెందాలని, కంపెనీలు రావాలని, రాష్ట్రం సుఖశాంతులతో ప్రజలందరూ వర్ధిల్లాలని మేము అనుకున్నామండి. ఈ రోజు అందుకని ఈ మొక్కులు తెచ్చుకోవడానికి కాలినడకన ప్రతి ఒక్కళ్ళు అన్ని గ్రామాలు 29 గ్రామాల మహిళలు రైతులు బయలుదేరామండి. ఇప్పటికీ ఈ మొక్కు తీర్చుకోగలుగుతున్నాము. దీనికి అవకాశం ఇచ్చి ఓట్లేసి రాష్ట్రంలో ప్రజలందరూ గెలిపించి ఎన్డీఏ కూటమిని గెలిపించినందుకు కూడా ప్రతి ఒక్కరికి మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. జై దుర్గా.
ఒక్క నిమిషం అందరూ లైన్లో నుంచోండి. పూలు పళ్ళు కాయలు వరుస.